హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మీకు వేపిన శనగపప్పుతో జీడిలాగా సాగే అచ్చు చూపించబోతున్నాను. ఇంకా లడ్డు కూడా చూపించబోతున్నాను. దీనికి కావలసిన పదార్థాలు పుట్నాల పప్పు, బెల్లం, యాలకులు, నిమ్మ చెక్క అండ్ నెయ్యి. ఒక బౌల్ నిండుగా వేపిన శనగపప్పు తీసుకుంటున్నాం. ఏ బౌల్తో వేపిన శనగపప్పు తీసుకుంటున్నామో సేమ్ క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలన్నమాట. బెల్లం అంటే పటికలాగా పంచదారలాగా ఉన్న బెల్లం కాదు, కొంచెం మెత్తగా జిగురుగా ఉన్న బెల్లాన్ని తీసుకోవాలన్నమాట. ఆ బెల్లం అయితేనే మనకి సాగే జీడిలాగా అచ్చు అనేది వస్తుంది. మన కాన్సెప్టే సాగే జీడి లాంటి అచ్చు అనమాట. ఇలా నోట్లో పెట్టుకోకుండానే కరిగిపోవాలన్నమాట, అంత స్మూత్గా ఉంటుంది ఈ అచ్చు అనేది. సో బెల్లం అనేది ఇలా కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలాంటి బెల్లాన్ని తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. సో ఈ బెల్లాన్ని కొంచెం వాటర్ వేసుకొని మనం దీన్ని కరిగించుకోవాలి. మనకి పాకం ఎలాంటి పాకం రావాలంటే దీనికి ఈ అచ్చుకి బాగా ముద్ర పాకం రాకూడదు, లేత పాకం కూడా రాకూడదు. అది వాటర్లో వేయగానే ఇలా దగ్గరికి పోగవ్వాలన్నమాట ఈ పాకం అనేది. ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంటే కొద్దిగా వాటర్ వేసుకున్నట్లయితే తొందరగా పాకం అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఈ లోపు మనం ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుందాం. ఇలా నెయ్యి అప్లై చేసుకున్నట్లయితే అచ్చు అనేది మనకి తీసుకోవడానికి లూజ్గా ఈ ప్లేట్కి అంటుకోకుండా తేలిగ్గా వచ్చేస్తుంది అనమాట. నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో బెల్లం అనేది కరుగుతుంది. సో ఇలా కొద్దిసేపు మరిగిన తర్వాత పాకం అయితే వెంటనే వచ్చేస్తుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఎందుకంటే ఈ బెల్లం అనేది కొంచెం పెళుసుగా ఉండదు కదా, తొందరగా మనకి పాకం అనేది కరెక్ట్గానే వస్తుందన్నమాట. సో రెండు మూడు పొంగులు వచ్చేటప్పటికి మనకి పాకం అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, పాకం రెడీ అయిపోయింది. మనం ఒక చిన్న బౌల్లో వాటర్ వేసుకొని ఈ పాకం ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం.
సో ఇలా చల్లటి నీటిలో ఇలా పాకం వేయగానే అలా దగ్గర పడాలన్నమాట. అలా దగ్గర పోగైతే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడే మనం ఈ పుట్నాల పప్పు అనేది వేసేసుకోవాలి. పుట్నాల పప్పు వేయటానికంటే ముందు మనం నిమ్మ చెక్క వేసుకోవాలి. ఒక పావు చెక్క నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. ఇది పావు కిలో బెల్లానికంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట. దానికి పావు చెక్క నిమ్మరసం వేసుకుంటే మనం ఏ కన్సిస్టెన్సీ కావాలనుకుంటున్నామో పాకం అది అలానే ఉంటుంది. అది ముదిరిపోదు, పెలుసుగా అచ్చులాగా అయిపోదు అనమాట. మనం ఎలా కావాలనుకుంటున్నామో అలాగే ఉండాలంటే మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పుట్నాల పొడి, పుట్నాల పప్పు అనేది వేసేసుకుంటున్నాం. సో ఇది జారుగా ఉంది, పాకం అవ్వలేదు, మనం ఏదో పప్పులో కాలేసేసామని అనుకోకండి. సో ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇది రెండు నుంచి మూడు గంటలు ప్లేట్లో వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సాగే జీడి లాంటి అచ్చు అనేది మనకి రెడీ అయ్యి వస్తుందన్నమాట. సో లాస్ట్లో యాలకుల పొడి అండ్ నెయ్యి. నెయ్యి అనేది మన ఆప్షనల్. నేనైతే రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను, మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఇంత మోతాదు అయితే సరిపోతుంది. వేసిందంతా కూడా ప్లేట్కి పైకి వస్తుందన్నమాట ఇది నెయ్యి అనేది. సో దీనికి ఏమేం కావాలో అవన్నీ కూడా వేసేసాము. దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవడమే, మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని. ఇవి రెండు ఈక్వల్ పోర్షన్లోనే ఉండాలి, ఒకటి ఎక్కువ అవ్వదు, ఒకటి తక్కువ అవ్వదు. మనకి చూడడానికి అలా కనిపిస్తుంది కానీ బెల్లం ఎక్కువైందని అస్సలు కాదు, కరెక్ట్గా సరిపోతుంది. సో ప్లేట్లోకి వేసేసుకోవటమే ఇది. ఇది నైంటీస్ కిడ్స్కి బాగా తెలుస్తుంది ఈ సాగే జీడి అనేది. చిన్నప్పుడు అమ్మ చేసినప్పుడు ఏంటంటే వెంటనే వన్ అవర్కు ఎప్పుడో ఇది కట్ చేసుకుని తినేసేవాళ్ళం. ఆ టేస్ట్ మళ్ళీ ఎక్కడ దొరికేది కాదు, ఇప్పటికీ కూడా ఎక్కడ దొరకదు అనమాట. ఎందుకంటే ఈ ఇప్పుడు వచ్చే బెల్లాలు ఇలా ఉండవు, అప్పుడు వచ్చే బెల్లం కూడా వాళ్ళు చేసే, మా అమ్మ వాళ్ళు చేసే పద్ధతి కూడా వేరేగా ఉండేది. అది ఇప్పుడు అర్థమవుతుంది అది ఎందుకు ఇలా వచ్చిందన్న విషయం. సో బయట ఈ పుట్నాల లడ్డూలు అచ్చులు కానీ చూసినట్లయితే పైకి షైనింగ్ గ్లాసీ బెల్లంతో చాలా షైనింగ్గా ఉంటాయి, కానీ అది నోట్లో పెట్టుకుంటే పటక్కమని పళ్ళు విరిగిపోతాయి అన్నమాట, అంత గట్టిగా ఉంటుంది. ఇదేంటంటే చాలా మెత్తగా సాగుతా బెల్లం అనేది చాలా సాఫ్ట్గా కమ్మగా కూడా ఉంటుంది. వాళ్ళు అందులో పంచదార వేస్తున్నారో బెల్లం వేస్తున్నారో కూడా తెలీదు.
ఆ బెల్లం వేసినా కూడా ఆ కమ్మదనం అనేది ఉండదన్నమాట. సో ఇంట్లో మనం ఈ బెల్లంతో ఇలా తయారు చేసుకున్నది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బెల్లం అయితే డీమార్ట్లో బాగా దొరుకుతుంది. సో మీరు ట్రై చేయాలనుకుంటే డీమార్ట్లో తీసుకోండి ఈ బెల్లం అయితే. ఈ టూ అవర్స్ అయిన తర్వాత మనం చాక్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఎలాగో గట్టిగా అవ్వదు ఈ పాకం అనేది. సో మనం ఎన్నిసార్లు కట్ చేసినా ఈ కట్ చేసింది కూడా మాయమైపోతుంది, కరిగిపోతుంది అనమాట. సో మూడు గంటలు అయితే మ్యాక్సిమం పడుతుంది. సో ఇది ఎలా ఉంటుందో మీకు ఇది తిరగేసిన తర్వాత చూపిస్తాను, ఈ పాకం అచ్చు అనేది ఎలా ఉంటుందనేది. ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇదైతే నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుంచో మా అమ్మని అడిగి ట్రై చేశాను అనమాట. ఇప్పటికి ట్రై చేశాను నేను, చెప్పడం అయితే చాలాసార్లు చెప్పింది. ఇది ఎలా అయినా మీ అందరికీ చూపించాలని నా కోరిక అనమాట. ఇదైతే నాకు చాలా ఇష్టం. మీరైతే ఎలా ఉందో తినని వాళ్ళైతే ట్రై చేసి చూసి చెప్పండి నాకు. ఇందులో ఉండే ఐటమ్స్ కూడా చాలా హెల్దీ ఐటమ్స్, చాలా ఈజీగా అయిపోయేది కూడా ఇది. సో కట్ చేసేసాను. ఈ పీస్ ఒకటి కట్ చేసి చూపిస్తాను ఇది ఎలా ఉంటుంది అన్నది. అసలు ఇది లైవ్లో తింటుంటే చాలా బాగుంటుంది. అసలు ఇది చూస్తుంటే ఎంతమందికి నోట్లో లాలాజలం ఊరుతుందో చూడండి. సో చూసారు కదా, వెనకాల ఇలా ఉంటుంది. మనం కొన్న వాటికి కూడా అలాగే ఉంటుంది, కానీ ఇలా సాగదనమాట. ఇది ఫైవ్ డేస్ ఉన్నా వారం ఉన్నా కూడా ఈ పాకం ఇలానే ఉంటుంది, గట్టిగా అయితే అయిపోదు. ఇది పాకం పెట్టడం మనకి కరెక్ట్గా రావాలి. ఆ కరెక్ట్ టైంలోనే మనం ఇవన్నీ వేసుకొని మనం అచ్చు అనేది పోసేసుకోవాలన్నమాట. ఈ అచ్చు అయిపోయింది కదా, ఈ అచ్చుని మళ్ళీ లడ్డూలు ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. సో ఇలా ఉంటుందన్నమాట. సాగే జీడి అన్నాను కదా, సాగే జీడికి ఈ పాకమే పెడతారన్నమాట. అసలు సాగే జీడి ఫ్రెష్గా తింటే చాలా బాగుంటుంది. ఇది సాగే జీడి ఎంతమంది తిన్నారో వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఈ టేస్ట్ అనేది. కొంతమంది ఆరిపోయిన తర్వాత అది గట్టిగా పిండిలాగా ఉంటుంది. సో ఇది సాగే జీడి టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడు ఇంకా బాగుంటుంది. సో చూసారు కదా లడ్డు, ఈ షైనింగ్ చూసారా, బెల్లం షైనింగ్. ఈ బయటివి కూడా ఇలాగే ఉంటాయి, కానీ మనం చేసినట్టుగా మంది లైవ్, ఇది అస్సలు కల్తీ లేదు.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అసలు నోట్లో పెట్టుకుంటే ఎంత బాగుంటుందంటే టేస్ట్, ఎన్ని లడ్డూలైనా తినచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇది టూ త్రీ లోపే టూ త్రీ డేస్ లోపే మనం తినేయాలి. ఎందుకంటే పుట్నాల పప్పు కదా, ఇది ఏంటంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట ఇది. సో చూసారు కదా, ఇప్పుడు వీటిని ఏం చేస్తున్నానంటే అచ్చు నుండి లడ్డూల కింద కన్వర్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే వీటిని మనం లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెట్టేసుకోవటమే. ఇది లడ్డూలాగైనా బాగుంటుంది, అచ్చులాగైనా బాగుంటుంది. సో ఎవరిష్టం వాళ్ళదనమాట, ఎలా అయినా చేసుకోవచ్చు. రెండు కూడా చాలా బాగుంటాయి. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. సో లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి.